పేద మధ్యతరగతి ఉన్నవాళ్లంటూ భేదాభిప్రాయం లేకుండా కలిసికట్టుగా గ్రామంలో ద్రౌపది సమేత పాండవ కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు విచ్చేసి కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. మహాభారత యజ్ఞం ప్రజా జీవితానికి స్ఫూర్తిదాయకమని రాష్ట్ర మాజీ మంత్రి గల్లా అరుణకుమారి తెలిపారు. బుధవారం పూతలపట్టు నియోజకవర్గంలోని స్వగ్రామమైన దిగువమాగంలో మహాభారత యజ్ఞంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా కుంటముక్కల కుమారనాయుడు ఆధ్వర్యంలో నిర్వహించిన ద్రౌపది సమేత పాండవ కళ్యాణోత్సవం కార్యక్రమంలో ధర్మకర్త ఉమాపతిరెడ్డి, దిగువమాగం ధర్మరాజుల ఆలయ ధర్మకర్తలు శ్రీధర్ నాయుడు, మాజీ సర్పంచ్ కుమార్ నాయుడు, దిగువమాగం సర్పంచ్ గోపి తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి గల్లా అరుణకుమారి మీడియాతో మాట్లాడుతూ దిగువమాగం ధర్మరాజుల దేవస్థానం ఆధ్వర్యంలో గత 500 సంవత్సరాలుగా మహాభారత యజ్ఞం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతోందని తెలిపారు. ఈ సందర్భంగా పరిసర గ్రామాలకు చెందిన భక్తులు ఈ యజ్ఞంలో పాల్గొని సర్వశుభాలు పొందుతున్నట్లుగా తెలిపారు. ఈ నేపథ్యంలో గత 15 రోజులుగా గ్రామంలో మహాభారత యజ్ఞం అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతోందని తెలిపారు. ఈ సందర్భంగా పరిసర గ్రామాలకు చెందిన ప్రజలు యజ్ఞానికి హాజరై విజయవంతం చేస్తున్నట్లు గల్లా అరుణకుమారి పేర్కొన్నారు. ఈ సందర్భంగా పలు గ్రామాలకు చెందిన గ్రామస్తులు ద్రౌపది కళ్యాణోత్సవంలో పాల్గొని పూజలు నిర్వహించి వారి మొక్కుబడులను తీర్చుకున్నారు.
ఎప్పుడో జరిగినాయి. మరి కౌరవులకు పాండవులకు మధ్య యుద్ధాలు అయితేనేమి, ఆ రాజకీయం అయితేనేమి, అందులో కృష్ణుడి రాజకీయం, అన్ని రాజకీయాలు దానిలోనే చూసాం. అవి ఇప్పటికీ కొత్తగానే ఉన్నాయి. ముందెప్పుడో జరిగిన ఇది కాదు, కానీ ఇప్పుడు కూడా అదే విధంగా అదే రాజకీయం అదే జరుగుతూ ఉంది. కాబట్టి కొత్త ఏమి లేదు. అప్పుడు మహాభారతంలో పాండవులు కౌరవులు కొట్లాడుకున్నారు. ఇప్పుడు అందరూ మంచికి చెడ్డకు అనేది అదే మాదిరి కొట్లాట్లు వస్తూ ఉన్నాయి, అదే మాదిరి జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు ఒక కౌరవులను ఓడించి మరి ధర్మరాజు వాళ్ళంతా ఎట్లా గెలిచారో అదేవిధంగా ఈరోజు మరి ఈ రాష్ట్రం కూడా అదే విధంగా బయటపడింది. కాబట్టి మంచికి చెడ్డకు అనేది ఎప్పుడు పోరు జరుగుతూనే ఉంటుంది. మరి మంచి కొన్ని కష్టాలు పడినా కానీ అంతిమ విజయం మంచికే జరుగుతుంది అనేది దీని భావన. కాబట్టి ఇది ఎల్లప్పుడూ ఇప్పుడు ఈ మహాభారతం అనేది మనం ఉన్నాము, మనం జరిపించుకుంటున్నాము, మళ్ళీ ఏమవుతుందో ఏమో పిల్లలకి ఎట్ట తెలిసేది అనుకున్నాం. కానీ ఇప్పుడు టీవీలలో ఇంకా సులభంగా మాకన్నా కూడా మరి మా తరం కన్నా కానీ ఇప్పుడు చిన్నపిల్లలకు టీవీలలో మహాభారతం, రామాయణం అన్నీ చూపిస్తూనే ఉన్నారు.
మహాభారత యజ్ఞం దిగువమాగం గ్రామంలో గొప్పగా జరుగుతున్నది. జనసందోహము బాగా వస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, ఆనందంగా ఉంది. అందరూ వచ్చి జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.
24 రోజులు పగులు కథ, 18 రోజులు రేయి నాటకం. ఇక్కడ ఒక్కొక్క కార్యక్రమానికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంది. ఈ రోజు ద్రౌపది కళ్యాణం, మళ్ళా వెనకన బండి మీద కుంభం జరిగింది ముందే. మళ్ళీ వచ్చి అర్జునుడు తపస్సుకు పోతాడు. అర్జునుడు తపస్సుకు పోయేనాడు ప్రత్యేకత ఏమంటే ఈ పరిసర గ్రామస్తులు అందరికీ అక్కడ మాన్ దగ్గర బిడ్డలు లేని వాళ్ళు నిలబడుకుంటే వాళ్ళకు బిడ్డలు కలుగుతూ ఉన్నారు. వాస్తవంగా కూడా ఇది.
అందరికీ మేము ఈ చుట్టుపక్కల పరిసర గ్రామాల్లో 15 గ్రామాల వారు ఇక్కడికి వచ్చి పాల్గొని చాలా సంతోషంగా ఒక కుటుంబ సభ్యుల్లాగా అందరూ సంతోషకరమైన విషయాలు పంచుకొని పాలు పంచుకొని సంతోషంగా ఈ 15 రోజులు 25 రోజులు జరుగుతుంది. 25 రోజులకు గాను అందరూ హ్యాపీగా ఉంటాము. తర్వాత ముఖ్యంగా ప్రత్యేకం ఏమంటే దీంట్లో మన ముఖ్యంగా ఇది మహాభారత యజ్ఞం జరగడానికి కారణం గల్లా అరుణకుమారి గారు, గల్లా రామచంద్ర నాయుడు సార్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది.